V I T A P, as a part of V I T Group of Institutions, inherits thirty-seven years of legacy in innovation and research in educational sector, is one of the most preferred destinations of education for students across the country. Consistently ranked among the top educational institutes in the country, the V I T Group of Institutes have had a proud tradition of pursuing knowledge and excellence. A university that offers the best undergraduate, postgraduate and P H D programs in technology, science, arts, law, management and many more. A place where students' development of mind, body, heart and spirit is encouraged through learning, engaging, experimenting and leading. We welcome you to the V I T A P.
Krishna జిల్లా గుడ్లవల్లేరు మండలం విన్నకోట గ్రామంలోని పోల్ రాజ్ మేజర్ డ్రైన్ లో ఇరవై లక్షలతో పూడికతీత పనుల్ని రైతులతో కలిసి పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రొక్లైనర్ నడుపుతూ కాలువలో పూడికను తొలగించిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. ఆయన మాట్లాడుతూ రైతాంగ సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని తెలిపారు. గత ప్రభుత్వ అసమర్థ పాలనతో రైతాంగ వ్యవస్థ సర్వనాశనమైందని తెలిపారు. రైతాంగ కష్టాలను ప్రత్యక్షంగా చూసినా నాకు వారి సమస్యలు తెలుసుకున్నారు. కార్యక్రమంలో డ్రైనేజీ శాఖ డిఈఏఈ కూటమి నాయకులు, పెద్ద సంఖ్యలో రైతులు, స్థానిక పెద్దలు పాల్గొన్నారు.
మెరకలు నీళ్ళు ఉండకూడదు. ఈ కంటిన్యూగా అసలు ఆడతల. ఇప్పుడు మే నెల కదండి, అసలు ఏమైనా లెక్క అయితే ఎండిపోవాలి. అసలు మామూలుగా ఆడతలేదు ఇది. ఇప్పుడు రెండు సంవత్సరాలు అంటే ఏదో పండిస్తున్నాం అంటే పండిస్తున్నాం అంతే. పోయిన సంవత్సరం అయితే ఇంత కనపడింది మాకు. అవి ఉండి అలా ఈనేసినాయి. అవి
స్పీడ్గా అయిపోద్దా?
మాక్సిమం ఒక వారం రోజులు అయిపోతుంది. మన సింగళూరు దగ్గర స్టార్ట్ అవుతుంది సార్. అక్కడి నుంచి మన కొమరవోలు డ్రైన్, మన కోళ్ల ఫారం దాటి ఉంది సార్, అది ఇన్ఫాల్ అయిపోతుంది సార్.
అవును తెలుసు.
అక్కడ దాకా
అక్కడ దాకా పూర్తిగా అయిపోతుంది తొందరగా.
పూర్తిగా.
ఎన్ని ఎకరాలు అవుతుందండి? ఎన్ని ఎకరాలు?
ఇగో.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను చెప్పినట్టుగా రైతుల్ని ముందు పెట్టి రైతులు రైతుల కోసం అనేక కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు రూపొందించడమే కాకుండా ఆయన చేయటం కూడా జరుగుతూ ఉంది.
ఇంతకు ముందు గత ఐదే గత గత ఐదారేళ్లుగా అసలు ఒక్క కాలువ కానీ తవ్వటం కానీ ఏది జరగలేదనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. ఎస్పెషల్లీ మన గుడివాడ నియోజకవర్గంలో అనేకమైన అనేకమైన డ్రైన్స్ అన్ని పూర్తిగా తూడుతోటి మట్టితో మట్టి మొత్తం విడిచిపోయి డ్రైన్ అనేది మెయింటెనెన్స్ లేక దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయి. వాళ్ళు వచ్చినప్పుడు ఏమైంది అనేది గత రెండేళ్లలో చూస్తూనే ఉన్నాం. ఎన్నిసార్లు రెండు సార్లు చాలా తీవ్రమైన ఇబ్బందులు పడ్డ పరిస్థితి రైతులందరూ. అలాంటి అలాంటి పరిస్థితిలో మీకు కూడా మీకు అందరికీ గుర్తుంటే కనుక ఆ రోజుల్లో కూడా నా నా సొంతగా నేను ప్రభుత్వం లేకపోయినప్పటి నుంచి నా సొంతగా ప్రొక్లైన్స్ పెట్టి కాలువలను తవ్వించబెట్టి ఆ రోజు వాటర్ రిసీడ్ వెంటనే అవటం జరిగింది. అంతేకాకుండా అంతేకాకుండా ఇది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే చేపట్టాలి అనే ఆశతోటి మేము అనుకున్నాం లాస్ట్ టైం. కానీ ఎలక్షన్ అయిపోవటం, అవ్వటం, ప్రభుత్వం ఏర్పడటం, లాస్ట్ టైం లాస్ట్ టైంకి అవకాశం లేకుండా పోయింది పోయిన ట్వంటీ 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 ఫోర్లో. కానీ ఈ సంవత్సరం మాత్రం ముందుగా అనుకున్నట్టుగా ఆల్మోస్ట్ డ్రైన్స్ అన్ని పూర్తి అయిపోయినాయి. ఆల్మోస్ట్ మనకి మనకి అలాగే కాలువలు, పంట కాలువలు అన్నిటికీ కూడా సరిగ్గా ముందే చేయించుకోవడం జరిగింది. సో దీని దీనికోసం అనేక సార్లు పర్యాయాలు తిరిగాము, అనేక కష్టాలు అనేక కష్టాలు ఉన్నా కానీ ప్రభుత్వ ప్రభుత్వంలో మన నిమ్మల రామానాయుడు గారు కానీ, మన మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన దృష్టికి తీసుకెళ్తాం తోటి మనకున్న ఆల్మోస్ట్ గు గుడివాడలో ఉన్న గుడివాడ నియోజకవర్గంలో ఉన్న కాలువలు మొత్తం పూర్తిగా ఈసారి క్లీ క్లీన్ గా ఉండేటట్టుగా చేసుకోవడం జరిగింది. నీళ్లు ప్రతి ఎకరాకి వాటర్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో మేము పనిచేస్తా ఉన్నాం. దానికి తగ్గట్టుగానే అన్ని అన్ని పనులు అవుతా ఉన్నాయి. ఇక అలాగే ఈ పోల ఈ పోలరాజ్ డ్రైన్ ఈ పోలరాజ్ డ్రైన్ కూడా అత్యంత దారుణమైన పరిస్థితిలో ఉంది. ఇప్పుడు మీరు చూస్తే మీకు చూ చూస్తేనే కనపడుతుంది. ఎంతో ఎన్నో పదిహేను ఏళ్ళు అయిందండి పూర్తిగా అసలు దీన్ని దీన్ని టచ్ చేసి ఎవరైనా కానీ.
Hello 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 it's okay it's okay.
Sorry sir, చూడలేదు.
Business లో బాగా డెవలప్ అయ్యావు, డబ్బులు బాగా సంపాదిస్తున్నావు, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నావు?
అపార్ట్మెంట్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను సార్. పక్కా vastu, quality construction, strong management, twenty four hours water supply, పైగా టైంకి డెలివరీ.
అర్థమైంది, నీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో నాకు అర్థమైంది. మన ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనేట్, తెనాలి రోడ్ లోనేమో కేవీ రెసిడెన్సీ. వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో, బ్రహ్మాండమైన ఫ్లాట్ కొను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పాడని కాదు, ఒకసారి అపార్ట్మెంట్ వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనుక్కో.